మీకు పోతరాజు ఎవరో తెలుసా? పోతరాజు ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో గ్రామ దేవతల సంప్రదాయంలో ఒక ముఖ్యమైన దైవం. గ్రామ జాతరలు, బోనాల పండుగల్లో పోతరాజు లేకుండా ఏ ఉత్సవం జరగదు. చాలామందికి తెలియని ఒక అద్భుతమైన పురాణ రహస్యం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి శివపార్వతులు వనవిహారానికి వెళ్ళినప్పుడు పార్వతీదేవికి దాహం వేసింది. ఆమె ఒక సరస్సు నుంచి 7 దోసిళ్ల నీళ్లు తాగింది. ఆశ్చర్యంగా ఆ వెంటనే ఆమెకు 7 కన్యలు జన్మించారు. ఈ 7 కన్యలే సప్తమాతృకలు, అంటే గ్రామదేవతలుగా పూజలందుకునే పోచమ్మ, ఎల్లమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మ వంటి దేవతలు. నీళ్లు తాగిన వెంటనే పిల్లలు పుట్టడం చూసి పార్వతి ఆశ్చర్యపడుతుంది. శివుడు వారికి వారి జన్మరహస్యాన్ని వివరిస్తాడు. వారు స్వతంత్ర ప్రవృత్తి కలిగిన వారని, వారిని అక్కడే వదిలేసి వెళ్దామని శివుడు అంటాడు. అప్పుడు పార్వతికి వారి గురించి దిగులు పడుతుంది. వారికి రక్షణగా ఎవరుంటారని అడుగుతుంది. దీనికి శివుడు ఒక గణాన్ని సృష్టించి అతనికి పోతరాజు అని పేరు పెడతాడు. ఆ 7 దేవతలకు పోతరాజే కాపలాగా ఉంటాడని చెప్పి శివపార్వతులు అక్కడ్నుండి వెళ్ళిపోతారు. అప్పటినుండి పోతరాజు ఆ 7 గ్రామ దేవతలను కాపాడుతూ వస్తున్నాడు. ఈ అద్భుతమైన కథ నచ్చిందా? అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన పురాణ రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.